ఇప్పుడే నోట్ చేసుకుంటున్నారండి.
మీటింగ్ పెట్టినట్టు పెట్టి నన్ను మాట్లాడనీయకుండా చేస్తున్నారు కదా ప్రెసిడెంట్ గారు, అది నోట్ చేసుకుంటున్నాను.
అమ్మో, ఇంకెలాంటివి విని రాసుకుంటుందో. సరే సరే, ఇప్పుడు మనం దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలో చూద్దాం. ఏమైనా సజెషన్స్ ఉన్నాయా?
అందరూ ఎలాగో కలిసి సెలబ్రేట్ చేసుకోలేం కాబట్టి, సోషల్ డిస్టెన్సింగ్ పాటించాలి కాబట్టి నేను మా ఇంట్లో సింపుల్గా పూజ చేసుకుంటాను.
కానీ ఫ్యామిలీలో పండగలంటే కొంచెం హడావిడి ఉండాలి కదండి.
ఏం హడావిడండి, మా ఆవిడికి పట్టు చీర కొనిచ్చాలనుకుంటున్నాను, అది కొనిచ్చేస్తే సరిపోతుంది.
ఏంటన్నయ్య మీరు రెండేళ్ళు అయింది ఇంకా పట్టు చీర కొనలేదా? ఎన్ని కొత్త మోడల్స్ వచ్చినాయి.
మా ఆవిడ సైడ్ నుంచి కూడా మీరే కంప్లైంట్ చేయాలండి.
సరే ఆగండి, మీరు చెప్పండి గౌతమి గారు.
అనవసరమైన క్రాకర్స్ కొంటే ఎయిర్ పొల్యూషన్, దాన్ని పేలిస్తే నాయిస్ పొల్యూషన్, దీనివల్ల నా టామీకి ఇరిటేషన్, అవసరమయ్యే యాజిటేషన్. అవును టామీ, అదే చెప్తున్నా.
ఓకే రఘు గారు మీరేమంటారు?
మనం ధూమ్ ధామ్గా చేసుకుందాం అనుకున్న ప్రతిసారి దుమ్ము ధూళి తప్ప ఏం మిగలలేదు. పైగా బయట అసలే రోజులు బాగాలేదు, ఏదైనా అవరాధన ఏమైనా అయితే. అందుకే ఎప్పుడు ఈ పొగలో ఈ నాయిస్లో ఎప్పుడు సెలబ్రేట్ చేసుకునేదే. ఈ ఇయర్ అయినా కాస్త ప్రశాంతంగా ఎకో ఫ్రెండ్లీగా సెలబ్రేట్ చేసుకుందాం.
మనకేమైనా రోజు టపాకాయలు కాల్చడం ఇష్టమా అండి? ఏదో పండగలప్పుడు నాలుగు టపాకాయలు కాలుస్తాము. ఆ నాలుగిట్లో కూడా రెండు బేలుతాయి, రెండు తుస్సుమంటాయి. దాంట్లో కూడా ఏంటంటే పొల్యూషన్ అది ఇది అని.
మీ అబ్బాయి అంటే చైన్ స్మోకర్ కాబట్టి మీకు పొగ బాగా అలవాటు అండి. మా అందరికి అలాంటి అలవాట్లు ఏం లేవు కదా.
ఎవరిని పట్టుకొని స్మోకర్ అంటున్నారండి మీరు? ఇంట్లో మస్కిటో కాయలు పెడితేనే దాని నుంచి పొగొస్తేనే మా వాడికి పడదు, హెడ్ఏక్ వచ్చేస్తుంది.
అది దానివల్ల వచ్చే హెడేక్ కాదండి, సిగరెట్ దొరక్క అలా లాగేస్తుంటే కదా దానివల్ల వచ్చే హెడేక్.
అయినా మీరెవరండి మా అబ్బాయి గురించి మాట్లాడడానికి? ముందు మీ అమ్మాయి సంగతి చూసుకోండి. ఊరికే గంతులు వేస్తుంటది, పగలు రాత్రి తేడా లేకుండా ఎప్పుడు చూడు డాన్స్ పెడతా గంతులు వేసుకున్నా ఉండకుండే ఏదైనా పనికొచ్చే పని చేయొచ్చు కదా మీ పాప కూడా.
అంటే మా ఫ్యామిలీలో స్మోక్ రింగ్స్ ప్రాక్టీస్ చేయడం కంటే డాన్స్ ప్రాక్టీస్ చేయడం బెటర్ అని ఫీల్ అవుతుంటాం అండి.
ఎవరన్నా మాట్లాడితే మనం మైక్ డిసేబుల్ చేసుకుంటాం, కానీ వీళ్ళిద్దరు మాట్లాడుకుంటుంటే మాత్రం స్పీకరే డిసేబుల్ చేయాల్సి వస్తుంది.
ఫస్ట్ మీ అమ్మాయిని చదువు పని దృష్టి పెట్టమనండి. ఈ ఇయర్ అంటే కోవిడ్ వచ్చి నెక్స్ట్ ఇయర్ కి దోసేశారంట.
ఆ చదువు గురించి మీరే మాట్లాడాలి. ఇంకా మీ అబ్బాయి సప్లీలు క్లియర్ చేశాడా లేదా? ఆ ఇంకా ఏం చేయలేదని బయట టాక్.
ఏంటండి సప్లీలు? అసలు మీకు చెప్తున్నాను, మా ఓడి దగ్గరికి అసలు రావద్దండి.
ఛే, వీళ్ళని ఎలా కాదు మ్యూట్ చేసేయడం కరెక్ట్.
ముందు స్టార్ట్ చేసింది మీరు, ముందు మీరు తెలుసుకోండి.
ఊరికే ఏదో సప్లీ ఫీజు మీరు కడుతున్నట్టు చేస్తారేంది, నాకు అర్థం కాదు.
అసలు మీకు మా ఫ్యామిలీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ తెలుసా? మీకు మా ఫ్యామిలీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ తెలుసా?
మీరేమన్నా మాకు డబ్బులు పెడతానారా?
అసలు ఎంతలో చదువుకున్నా తెలుసా?
లేదు కదా. మీకెందుకండి, మీకెందుకు మా ఇంట్లో
ఏంటి బయటికి
ఐఏఎస్, ఐపీఎస్,
వ్యవహారాలు? మీ పని మీరు
వినిపిస్తుందా?
డాక్టర్స్ ఉన్నారండి మా ఫ్యామిలీలో.
చూసుకోండి.
అసలు ప్రతి ఆక్యుపేషన్ ఫీల్డ్లోనూ మా ఫ్యామిలీ ఎంప్లాయీస్.
ఊరికే చెప్తా ఉంటే మేము పడ్డానికి ఉంటున్నాం
అలాంటిది మీరు
ఎక్కడి నుంచి
అనుకుంటున్నారేమో, అలా లేదు.
మా అబ్బాయి ఫ్యామిలీ మీద
సౌండ్లు?
మీకు బాగా అలవాటు అయిపోయింది.
చేస్తున్నారు. మీకు కావాలంటే ఏదో
అంటే
ప్రతి మీటింగ్ లో ఊరికే మా వాడిని
రోజు మీ ఫ్యామిలీ మొత్తం సర్టిఫికేట్స్
వాళ్ళ
ఏదో ఒకటి అంటాం.
అన్ని
ఇంట్లో అరుచుకుంటుంటే ఇక్కడికి వినిపిస్తున్నాయా?
ఎప్పుడు చూడు మా పిల్లోడు మాది ఇది అనుకుంటే
సర్టిఫికేట్స్ మా వాళ్ళు సర్టిఫికేట్స్ కంపేర్ చేసుకుందాం. పర్సంటేజ్ అటు ఇటు తెలిసిపోతుంది.
హే ఆపండి.
అది ఇది అనుకుంటే.
ఇప్పుడేం రాస్తున్నారు? మళ్ళీ నా మీద కంప్లైంటా?
రఘు గారు, రోజు రోజుకి మీ కోపం ఎక్కువైపోతుందండి. మీరు అసలు ఎలా అరుచుకుంటున్నారో మీకన్నా అర్థమవుతుందా? మీ ఇద్దరిని మ్యూట్ పెట్టి పావుగంట అయినా సరే మాకు ఇంకా డైలాగ్స్ వినిపిస్తానే ఉన్నాయి.
ఆ అట్లెట్లా?
బయటికి నాకే వినపడుతుంది.
కింద ఎక్కడో ఫస్ట్ ఫ్లోర్లో అరిచే అరుపులకి ఫిఫ్త్ ఫ్లోర్లో టామీ భయపడుతున్నాడు తెలుసా?
మీరు జస్ట్ ఫిఫ్త్ ఫ్లోర్ అంటున్నారు. పండక్కి నేను నెల్లూరుకి వచ్చా, సౌండ్ మా దగ్గరికి వచ్చింది.
ఇదిగోండి, మీరు ఇలా అరుచుకోవడం ఆపుకోకపోతే రియల్ లైఫ్లో కూడా మ్యూట్ అయిపోతారు.
ఫస్ట్ మా అబ్బాయిని తీసుకొని రావద్దని చెప్పండి ప్రతిసారి మధ్యలో. మా వాడు శ్రీరామచంద్రుడు అసలే.
అవునవును, రామచంద్రుడే. కాకపోతే ఆ రామచంద్రుడికి రెండు బ్యాక్లాగ్స్ ఉన్నాయి.
మీ కూతురికి మాత్రం లేవండి బ్యాక్లాగ్స్.
మీరు గొడవ పడడం ఆపితే ముందు దివాళీ గురించి మాట్లాడుకుందామండి.
ఎవరింట్లో వాళ్ళుండి నీట్గా ఎకో ఫ్రెండ్లీగా సెలబ్రేట్ చేసుకుంటే సరిపోతుందండి.
అంతే అంటారా?
అంతే
అంతే సారు.
అంతే,
అంతే
పక్కా కదా?
ఆ పక్క.
పక్కా.
పక్కా.
కనీసం ఇంటికి రంగులైనా ఏమైనా.
ఎందుకండి ఇప్పుడు అనవసరంగా ఖర్చులు?
బై ఎనీ ఛాన్స్ మీ కూతురికి శ్రీమంతం ఏమైనా ఉందా ఏంటి?
అబ్బే అదేం లేదు. Okay okay fine. రంగులు వద్దంటారు కదా, సరే అండి. ఇంకా మీటింగ్ అయిపోయినట్టే కదా, bye.
Bye
Bye bye bye.
bye.
bye sir.
President గారు బుక్ రెడీగా ఉంది, మీటింగ్ పెట్టండి.
పెడతానండి పెడతాను.
ఆ మర్చిపోవద్దు మళ్ళీ.
సరే అండి, బాయ్.
హలో,
రే అనియా, ఏంట్రా మన F F P five hundred G B quota అప్పుడే అయిపోయింది.
అప్పుడే అయిపోయిందా? ఎవరు వాడారని?
హలో,
హలో డాడీ, రేపు నేను మా ఆయన దివాళీకి ఇంటికి వస్తున్నాం కదా, ఏమైనా రెడీ చేసావా?
ఏదైనా ఇంట్లోనే సింపుల్గా చేసుకుందాం అమ్మా. బిల్డింగ్ మొత్తం రంగులు వేయించేస్తానని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు.
పెళ్ళికి చేయించలేదు, రిసెప్షన్కి చేయించలేదు, ఇప్పుడు శ్రీమంతానికి కూడా ఏం చేయించట్లేదు.
అబ్బా.
ఏం డాడీ నువ్వు అసలు ఇంకా ప్రెసిడెంట్ అయ్యి ఏం లాభం?